తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండల కేంద్రంలోని శ్రీనివాస తేజ గ్రూప్స్ ఆఫ్ ఇన్స్టిట్యూట్స్ లో నూతనంగా యోగి జూనియర్ కాలేజీని ఎంఈఓలు రవీంద్రనాథ్, మునిసుబ్రహ్మణ్యం, ఏపీ స్టేట్ గొల్లపూడి మోహన్ రావులు ప్రారంభించారు. అనంతరం ఇరవై ఎనిమిదవ తారీఖు జరిగిన సైన్స్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సైన్స్ ఎక్స్పెరిమెంట్ సుమారు నూట ముప్పై రకాల ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయని కొనియాడారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ తేజ కరెస్పాండెంట్ సుధాకర్ మాట్లాడుతూ వచ్చే ఏడాది నుంచి జూనియర్ ఇంటర్తో పాటుగా జేఈఈ, ఐఐటి, ఎంసెట్ కోచింగ్లు కూడా ఇస్తామని తెలిపారు.
చాలా మంది పెద్దలు కూడా ఇలాగే ఆలోచించారు. అప్పటికి ఈ ఏదైతే సైంటిస్టులు నిజాన్ని కనుక్కోలేకపోవడం వలన చాలా మంది అనుకున్నది ఏంటంటే, మనం నుంచున్న చోటే నుంచున్నాం, సూర్యుడు మన చుట్టూ తిరుగుతున్నాడు అని చెప్పి ప్రకటించారు చాలా కాలం క్రితం. ఆ టైంలో బ్రూనో అనే శాస్త్రవేత్త పెద్దలందరూ కూడా సజీవ దహనం చేశారు. అతను ఒక చెట్టు కట్టేసి నిప్పు పెట్టి అంటించారు. నువ్వు చెప్పింది నిజం కాదు, సూర్యుడే తిరుగుతున్నాడు, భూమి తిరగట్లేదు అని చెప్పి వాళ్ళ సిద్ధాంతం కోసం వాళ్ళు తగలబెడితే, తర్వాత టెలిస్కోప్ ఇంకా మిగిలిన సైంటిస్టులు అందరూ కూడా ఇంకా ఇంకా ఇన్నోవేషన్స్ చేసిన తర్వాత కనుక్కున్నది ఏమిటి అని అంటే, బ్రూనో ఏదైతే చెప్పాడో అదే కరెక్టు, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుందని చెప్పి ఎన్నో శాస్త్రవేత్తలు ఎంతో మంది.